రాష్ట్ర చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో కాకినాడ ఎస్ఆర్ఎంటీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర ప్రదర్శనను జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఘనంగా ప్రారంభించారు. కాకినాడ ఎస్ఆర్ఎంటీ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర ప్రదర్శన అమ్మకం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ చైర్మన్ తోట సుధీర్తో కలిసి ప్రారంభించారు. వివిధ రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రసిద్ధి ప్రాంతాల నుంచి స్టాల్స్లో ప్రదర్శించిన చేనేత ఉత్పత్తులను జిల్లా కలెక్టర్, ఎమ్మెల్సీ, రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ చైర్మన్ పరిశీలించి వస్త్రాల వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం చేనేత ఉత్పత్తులు మార్కెటింగ్ మరియు ప్రచారం కల్పించే ఉద్దేశ్యంతో ఆంధ్రప్రదేశ్ చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో కాకినాడ పట్టణంలో చేనేత వస్త్ర ప్రదర్శన అమ్మకాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. నాలుగవ తేదీ శనివారం నుంచి పది రోజుల పాటు జరిగే చేనేత వస్త్ర ప్రదర్శనను సందర్శించి చేనేత ఉత్పత్తులను ప్రోత్సహించాలని కోరారు. ఈ ప్రదర్శనలు రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన వివిధ జిల్లాల చేనేత మరియు పట్టు వస్త్రాలతో పాటు తెలంగాణ, ఉత్తరప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, బీహార్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలకు చెందిన వస్త్రాలు మరియు హస్తకళల ఉత్పత్తులతో కూడిన ఎనభై ఐదు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. చేనేత వస్త్రాలు, వివిధ హస్తకళల రకాలన్నీ ఈ వస్త్ర ప్రదర్శనలో అందుబాటులో ఉన్నాయని, కాకినాడ జిల్లా వాసులు ఈ చేనేత వస్త్ర ప్రదర్శనను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. పండుగ రోజుల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ప్రజలు కుటుంబ సమేతంగా చేనేత వస్త్ర ప్రదర్శనను సందర్శించి చేనేత ఉత్పత్తులను కొనుగోలు చేయాలని ఆయన తెలిపారు. జిల్లాలో ఉన్న చేనేత క్లస్టర్ల అభివృద్ధికి ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చేనేత జౌళి శాఖ joint director K Kannababu, R J D B Dhananjayarao, assistant director Saibaba, జిల్లా చేనేత జౌళి శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ కె పెద్దిరాజు, ఇతర జిల్లాల అసిస్టెంట్ డైరెక్టర్లు, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ స్టేట్స్ నుంచి రకరకాల ఆ, వాళ్ళ హ్యాండీక్రాఫ్ట్స్, ఎస్పెషల్లీ ఈ హ్యాండ్లూమ్ వర్క్స్ హ్యాండ్లూమ్ వర్క్స్ చేస్తారు. శారీస్ కానీ, తర్వాత షర్ట్ మెటీరియల్స్ కానీ, తర్వాత రకరకాల బెడ్షీట్స్, ఇలా రకరకాల ప్రోడక్ట్స్తో ఒక ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ స్టాల్స్తో ఇవాళ ఆ, ఈ పది రోజులు ఇక్కడ స్టాల్ పెట్టడం జరుగుతుంది కాకినాడలో. కాకినాడ నుంచే కాకుండా జిల్లా నుంచి, తర్వాత ఉమ్మడి ఈస్ట్ గోదావరి, తర్వాత చుట్టుపక్కల ప్రాంత- ప్రాంతాల నుంచి అందరూ వచ్చి ఎగ్జిబిషన్ చూడాలి. వీలైనంత వరకు ఇక్కడ సేల్స్ జరిగితే వాళ్ళకు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది. అండ్ ఎక్కడెక్కడ నుంచి వచ్చారు వైఎస్ఆర్ అంటే అన్ని కష్టపడి మరీ వచ్చారు. సో కొంత సేల్స్ చేసి మన వైపు నుంచి వాళ్ళని సపోర్ట్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాం.
చేనేత రంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహం.
సో మనకి మేజర్గా ఉన్న ఫోర్ స్కీమ్స్లో మన ఎస్పెషల్లీ మన డిస్ట్రిక్ట్లో వచ్చేసరికి చేబ్రోలు ఇటువైపు ఏరియాలో ఉప్పాడకు సంబంధించి ఆల్మోస్ట్ క్లస్టర్స్ కానీ, తర్వాత వాళ్ళకి సంబంధించిన సబ్సిడీస్ కానీ, ఎవ్రీథింగ్ ఆల్ డిస్ట్రిక్ట్స్తో సమానంగా మనకు కూడా జరుగుతున్నాయి. అండ్ స్టేట్ వచ్చే స్కీమ్స్లో ఇప్పుడు మన ఈ ఇయర్ ఇంకా ఏం పర్లేదు కదా. యా, ఇప్పుడు ఒక స్కీమ్ కొత్తది లాంచ్ అవుతుంది.